నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. మహారాష్ట్ర ఎన్నికలు ముగిశాయి, రిజల్ట్స్ వచ్చేసాయి. సో ఇప్పుడు నెక్స్ట్ చర్చ అంతా కాబోయే ముఖ్యమంత్రి ఎవరన్నదే నెక్స్ట్ చర్చ. సో ఇట్లాంటి సందర్భాల్లో అనేక రాజకీయ పరిణామాలు చాలా వేగంగా మారుతున్నాయి పరిణామాలన్నీ కూడా. సో మీరు కూడా మహారాష్ట్ర ముఖ్యమంత్రి, మహారాష్ట్ర మరాఠా పీఠం ఎవరు కైవసం చేసుకోబోతున్నారో మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఎవరికి అయ్యే ఛాన్స్ కూడా ఉందో, మోదీ ఎవరి పేరు చెప్తారో కూడా మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సో వాస్తవానికి ఇప్పుడు కాబోయే కొత్త ముఖ్యమంత్రి ఎవరనే చర్చ కనుక ఒకసారి చూస్తే మూడు పార్టీల్లో కూడా అనూహ్యంగానే కొంత పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. మూడు పార్టీలు మహాయుతి కూటమి అనూహ్య విజయం నమోదు చేసుకుంది. కానీ ఇవాళ Congress కూటమి వాస్తవానికి ఈ మహా ప్రభంజనంలో అడ్రస్ గల్లంతైనటువంటి పరిస్థితి. అయితే మహాయుతి కూటమి ఏకంగా రెండు వందల ఇరవై ఐదు స్థానాలకు పైగానే విజయం సాధించినట్లుగా స్పష్టంగా రిజల్ట్స్ చూస్తే తెలుస్తుంది. సో ఇప్పుడు సింగిల్ లార్జెస్ట్ పార్టీగా బీజేపీ నూట ఇరవై ఐదు స్థానాలు గెలవడంతో ఆ పార్టీకి సీఎం పదవి దక్కుతుందన్న అంచనా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతుంది. ఇదే సమయంలో మహారాష్ట్ర తాజా సీఎం షిండే షాక్ ఇచ్చారు. దీంతో ఢిల్లీ పెద్దలందరూ రంగంలో దిగినటువంటి పరిస్థితి. ఈ నెల ఇరవై ఆరున కొత్త ప్రభుత్వం కొలువుదీరబోతుంది మహారాష్ట్రలో. అయితే ఈ ఎన్నికల్లో మహాయుతి కూటమి విజయం సాధించింది. Congress కూటమికి ఘోర పరాభవం తప్పలేదని చెప్పాలి. సో ఇప్పుడు మహాయుతి ఏకంగా రెండు వందల ఇరవై ఐదు స్థానాల్లో విజయం సాధించి ఊహించినటువంటి ఫలితం నమోదు చేసింది మహారాష్ట్రలో. ఇక మహారాష్ట్ర కొత్త ముఖ్యమంత్రి ఎవరనే చర్చ కొంత హాట్ హాట్ రాజకీయాల్ని కొంత వేడిగా పుట్టిస్తున్నటువంటి పరిస్థితిలో ఇప్పుడు బీజేపీకి అధిక సీట్లు రావడంతో ఆ పార్టీ ముఖ్య నేతగా ఉన్నటువంటి దేవేంద్ర ఫడ్నవీస్ సీఎం అవుతారని బీజేపీ నేతలు అత్యంత ధీమాగా వ్యక్తం చేస్తున్నారు. ఫడ్నవీస్తో బీజేపీ ముఖ్య నాయకులు సమావేశమయ్యారు. సీఎం పదవి స్వీకరించాలని ఒత్తిడి చేస్తున్నారు. పార్టీ నాయకత్వం నిర్ణయం మేరకు నడుచుకుందామని ఫడ్నవీస్ పార్టీ నేతలకు తన ఇంట్లో జరిగినటువంటి సమావేశంలో సూచించినట్టుగా తెలుస్తోంది. ఇటు తాజాగా ఉన్నటువంటి ఇప్పటికే సీఎం షిండే కీలక వ్యాఖ్యలు చేశారు. ఎక్కువ సీట్లు వచ్చినటువంటి వారు సీఎం కావాలని లేదంటూ షిండే చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం ఇప్పుడు మహాయుతి కూటమిలో బీజేపీలో కలకలం రేపుతున్నాయి. ఎన్నికల వేళ షిండేను సీఎం చేస్తామని బీజేపీ హామీ ఇచ్చిందని ఆయన మద్దతుదారులందరూ చెప్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు షిండే ఫేస్ తోటి ఎన్నికలు చేస్తామంటూ బీజేపీ ప్రకటించినటువంటి ఆ పాత ప్రకటన కూడా ఇవాళ కోట్ చేస్తున్నటువంటి పరిస్థితి. అటు అజిత్ పవార్ సైతం పట్టు బిగించే ప్రయత్నం చేస్తున్నారు. కూటమి సమావేశాల్లో సీఎం ఎవరవుతారనే చర్చిస్తామంటూ కూడా షిండే వ్యాఖ్యానించడంతో బీజేపీ క్యాంపు కొంత అప్రమత్తమైనటువంటి పరిస్థితి. అందరితో చర్చించిన తర్వాత సీఎం ఎవరనేది ఖరారు అవుతుందని షిండే చెప్పుకుంటూ వస్తారు. దీంతో ఈ నెల ఇరవై ఐదున బీజేపీ శాసనసభ పక్ష సమావేశం కాబోతోంది. ఈ సమావేశంలోనే ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అదే రోజున కొత్త నేత గురించి గవర్నర్కు సమాచారం ఇవ్వబోతున్నారు ఈ సీఏ ఈ ఎల్పీ మీటింగ్లో. ఈ నెల ఇరవై ఆరున మహారాష్ట్ర కొత్త ముఖ్యమంత్రి ప్రమాణం స్వీకారం చేసే అవకాశాలు ఉన్నట్లుగా స్పష్టంగా తెలుస్తోంది. సో ఇప్పుడు బీజేపీ ముఖ్య నేతలు మాత్రం తమ పార్టీకి చెందినటువంటి బీజేపీ నుంచే సీఎం ఉంటారని స్పష్టం చేస్తారు. పొత్తులో భాగంగా షిండే తమతో కలిసినటువంటి సమయంలో తాము డిప్యూటీ సీఎం పదవి తీసుకొని షిండేను సీఎం చేసినటువంటి అంశాన్ని వాళ్ళు ఇవాళ గుర్తు చేస్తున్నారు. ఇక బీజేపీ నుంచి ఫడ్నవీస్ పేరు ముందు వరుసలో ఉంది. పార్టీ జాతీయ నాయకత్వాన్ని విధేయుడిగా ఉండటంతో పాటు ఆర్ఎస్ఎస్ మద్దతు, పార్టీలో అందరితోటి కూడా సఖ్యతతో ఉన్నారు కాబట్టి ఆయన కలిసి వచ్చే అంశంగా చెప్తున్నారు. ఇక షిండే అజిత్ పవార్తో కూటమి నిర్వహణలో కూడా ఫడ్నవీస్ చాలా కీలకంగా వ్యవహరించారు. దీంతో తాజాగా ఆదివారం బీజేపీ అధినాయకత్వం మహారాష్ట్రలో కొత్త ముఖ్యమంత్రి ఎంపికపైన ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఈ నెల ఇరవై ఐదున సీఎల్పీ భేటీ, ఇరవై ఆరున కొత్త ప్రభుత్వం ఏర్పడేలా కూడా కసరత్తు జరుగుతోంది. మొత్తం మీద మహారాష్ట్ర సీఎం ఎవరవుతారనే చర్చ అయితే కొంత ఉత్కంఠకు రేపుతోంది, ఆసక్తిని కూడా కలిగిస్తుంది. సో మీరు కూడా రాజకీయ రసవత్తరంగా మహారాష్ట్రలో సీఎం ఎవరయ్యే ఛాన్స్ ఉంది, ఫడ్నవీస్కి దక్కే అవకాశం ఉందా, షిండే మరొకసారి మహారాష్ట్ర సీఎం పోస్ట్ని కైవసం చేసుకుంటారా, మీ ఇద్దరిలో ఎవరికి సీఎం పోస్ట్ దక్కుతుందో మీ అభిప్రాయాల్ని మస్ట్గా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. For more videos please watch hashtag.